ఈ నెల నాలుగవ తేదీన సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ జరగనుంది. ఈ నేపథ్యంలో మేడ్చెల్ జిల్లా నుంచి మా ప్రతినిధి జయకృష్ణారావు మరిన్ని వివరాలు లైవ్లో అందిస్తారు. జయకృష్ణారావు, చెప్పండి, మేడ్చెల్ జిల్లాలో కౌంటింగ్కు సంబంధించి అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
మేడ్చల్ మల్కాజ్గిరిలో తెలంగాణ రాష్ట్ర ఎన్నికల అధికారి వికాస్ రాజ్ సూచనల మేరకు ఎన్నికల రిటర్నింగ్ అధికారి మేడ్చల్ జిల్లా కలెక్టర్ శ్రీ గౌతమ్ గారు తగిన ఏర్పాట్లను చేస్తున్నారు. ఇవి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని Holy Mary Institute of Technology and Science కీసర్లోని భోగారంలో ఈ కాలేజీలోని పూర్తి ఏర్పాట్లో నిమగ్నమైనారు. రిటర్నింగ్ అధికారి సూచనల మేరకు ఇక్కడ వచ్చే రిటర్నింగ్ అధికారులకు తగిన టేబుళ్లతో పాటు ఆయన అన్ని సౌకర్యాలతో పాటు ఏర్పాటు చేస్తున్నారు. ఇవన్నీ రేపటితో పూర్తవుతున్నాయని అధికార వర్గాల ద్వారా తెలుస్తున్నాయి.
జయకృష్ణ, చెప్పండి, కౌంటింగ్ సందర్భంగా ఎన్ని టేబుల్ ఏర్పాటు చేసి ఎన్ని రౌండ్లలో లెక్కింపు జరగనుంది? ఫలితాలు ఎప్పటి వరకు ప్రకటించే అవకాశం ఉంది?
ఇవి ఎన్నికల సందర్భంగాను మాక్సిమం గాను ఇరవై ఏడు ఇరవై ఏడు కౌంటర్లో ఇరవై ఏడు సెగ్మెంట్లో పాటు ఇరవై ఏడు దానిలోనూ ఫలితాలు తెలవబోతున్నాయి. అతి తక్కువగాను పదమూడు పదమూడు గంటల్లో దీన్ని ఫలితాలు నెరవేరుస్తామని చెప్తున్నారు. ముందుగాను బ్యాలెట్ బాక్స్ కౌంటింగ్ నిర్వహించిన తర్వాత ఆ తర్వాత అవి అయినా కాకున్నాను బ్యాలెట్ బాక్స్ లోని తర్వాత ఈవీఎంలోని స్టార్ట్ చేసి ఎవరి గంటకు ఒకసారి ఈ ఫలితాలు తెలియపరుస్తున్నానని తెలుపుతున్నారు.
Thank you Jayakrishna.